సూపర్ స్టార్ కి పవర్ స్టార్ ఎవరూ చేయలేనటువంటి సాయం చేశారట. ఇంతకీ పవన్ కళ్యాణ్ ఏం సాయం చేశారు? మెగాస్టార్ చిరంజీవి తమ్ముడిగా ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చిన పవన్ కళ్యాణ్ చాలా తక్కువ టైంలోనే మంచి క్రేజ్ ని సంపాదించుకున్నారు. సో పవర్ స్టార్ అనే బిరుదు సంపాదించుకోవడం, మరి అభిమానుల్లో ఒక డిఫరెంట్ మేనియాని క్రియేట్ చేయడం, ఆ పేరు చెప్తేనే వైబ్రేషన్స్ రావడం కేవలం పవన్ కి మాత్రమే సాధ్యమైంది. ఆయన చేసిన తొలి ప్రేమ, ఖుషి లాంటి సినిమాలు బ్లాక్ బస్టర్స్ అందుకుని యూత్ లో ఆయనకున్నటువంటి ఆ అద్భుతమైన ఇమేజ్ ని ఇంకా కూడా కంటిన్యూ చేస్తోంది. ఆయన 2 సంవత్సరాలకు సినిమా చేసినా ఇప్పుడు థియేటర్లో రిలీజ్ చేస్తే నెలకు సినిమా చేసిన వాళ్ళకి కూడా రానంత క్రేజ్, ఈ జనరేషన్ హీరోస్ కి కూడా రానంత పాపులారిటీ ఓపెనింగ్ ఆయన సినిమాకి వస్తాయనడంలో సందేహమే లేదు. సో ప్రస్తుతం మనకి మార్కెట్లో కూడా చాలా రకాలుగా ఇబ్బందులు వస్తుంది. ఇంతకీ అప్పట్లో సినిమాలకి సంబంధించి పైరసీ వీడియోలు చాలా వచ్చేటివి. అంటే ఇప్పటికి కూడా సీడీలు వస్తున్నాయి అనుకోండి, కాకపోతే ఇప్పుడు ఇంకా ఎక్కువ గూగుల్లోనే చూసేస్తున్నారు, ఆన్లైన్లో ఉన్న సినిమాల్ని డౌన్లోడ్ చేసేసుకుంటున్నారు. కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా మారిన తర్వాత మహేష్ బాబు హీరోగా వచ్చిన ఒక్కడు సినిమా అప్పట్లో బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఆ సమయంలో మార్కెట్లో ఒక్కడు సినిమాకి సంబంధించి పైరసీ వీడియోలు వచ్చాయి. దీనికి వ్యతిరేకంగా మహేష్ బాబు చేసిన పోరాటానికి ఎవరూ సపోర్ట్ చేయలేదు. ఒకే ఒక్క వ్యక్తి ముందుకొచ్చారు, ఆయనే పవన్ కళ్యాణ్. చాలా వరకు చేయాల్సిన సహాయం అంతా చేశారు. వీళ్ళిద్దరూ పైరసీకి వ్యతిరేకంగా ఆ రోజు చేసిన పోరాటం వల్లే చాలా వరకు బయట సీడీలు రావడం మానేసింది. అలా పవన్ చేసిన సాయం వల్ల ఒక్కడు సినిమా సూపర్ హిట్ రావడమే కాకుండా మహేష్ బాబుకి స్టార్ ఇమేజ్ని తీసుకొచ్చిన సినిమాగా నిలిచింది. తర్వాత అప్పటి నుంచే మహేష్ పవన్ కళ్యాణ్ మధ్య మంచి ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది. ఈ రోజు వరకు ఆ బాండింగ్ని కంటిన్యూ చేస్తున్నారు ఇద్దరు. జల్సా సినిమాకి పవన్ అడగడంతోనే మహేష్ వాయిస్ ఓవర్ కూడా వచ్చారు. ఈ హీరో సినిమాకి ఇంకో హీరో వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది అప్పటి నుంచే స్టార్ట్ అయింది. సినిమా ఇండస్ట్రీలో అడుగు పెట్టడానికి ముందే వీళ్ళిద్దరూ యాక్టింగ్ గురువుగా చెప్పుకునేటువంటి సత్యానంద్ దగ్గర యాక్టింగ్ లో ట్రైనింగ్ తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ ఫస్ట్ తీసుకుంటే తర్వాత మహేష్ బాబు తీసుకున్నారు. ఈ ఇద్దరు ఇప్పుడు ప్యారలల్ లెవెల్లో మంచి స్టార్డమ్ ని ఎంజాయ్ చేస్తున్నారు. కాబట్టే వీళ్ళిద్దరి బాండింగ్ కి పునాది వేసింది ఆ పైరసీ సిటీలు అన్నమాట.